ప్రముఖ వైద్యులు డాక్‌టర్ గోగినేని హ‌రిప్ర‌సాద‌రావు పేరిట ప్రతిభ కలిగిన విద్యార్థులను ప్రోత్సహిస్తూ వారి విద్యాభివృద్ధికి చేయూత అందించడం అభినందనీయమని పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ పేర్కొన్నారు. tenaliలో జరిగిన డాక్టర్ హరిప్రసాదరావు స్మారక స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్‌టర్ గోగినేని హరిప్రసాదరావు జ్ఞాపకార్థం ప్రతిభ కలిగిన పేద విద్యార్థినికి స్కాలర్షిప్ పంపిణీ చేశారు. స్థానిక కొత్తపేటలో గురువారం సాయంత్రం హరిప్రసాదరావు కుమారుడు గోగినేని లక్ష్మీప్రసాద్, కోడలు మాజీ ఎమ్మెల్యే డాక్‌టర్ గోగినేని ఉమ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో బీటెక్ చదువుతున్న తాత హర్షితకి ₹1,00,000 స్కాలర్షిప్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పొన్నూరు ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర పాల్గొన్నారు. ముందుగా డాక్‌టర్ గోగినేని హరిప్రసాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా విద్యార్థిని హర్షితకి ₹1,00,000 ఆర్థిక సాయాన్ని ఆమె చదువుల నిమిత్తం అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మాట్లాడుతూ ప్రతిభకు పురస్కారం పేరిట విద్యార్థులను ప్రోత్సహించే విధంగా ఆర్థిక సాయం అందించడం అభినందనీయమని అన్నారు. డాక్‌టర్ గోగినేని హరిప్రసాదరావు పేరుతో గత 5 సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టిన గోగినేని సందీప్కు అభినందనలు తెలిపారు. దాతల సాయాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. డాక్‌టర్ గోగినేని ఉమ మాట్లాడుతూ మామయ్య డాక్‌టర్ గోగినేని హరిప్రసాదరావు జయంతి సందర్భంగా ప్రతిభ కలిగిన విద్యార్థులకు తమ కుమారుడు సందీప్ ద్వారా గత 5 ఏళ్లుగా స్కాలర్షిప్లు అందిస్తున్నట్లు తెలిపారు. ఇది సహాయంగా కాకుండా ప్రతిభకు పురస్కారంగా తాము భావిస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో డాక్‌టర్ కస్తూరిబాయ్, కొడాలి శ్రీనివాసరావు, డాక్‌టర్ గుమ్మడి సాంబశివరావు, ఈదర వెంకట పూర్ణచంద్, ఆకురాతి చిన్న, దేవినేని వెంకటరమణ, నేలటూరి బెన్ను, గుమ్మడి రమేష్, ఆలపాటి వెంకటరామయ్య, కన్నిగంటి మురళి, ఉయ్యూరు రాజశేఖర రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెద్దల యొక్క ఆశయాలు కొనసాగించే వాళ్ళు చాలా తక్కువగా మనకు కనపడతా ఉంటారు. అటువంటిది హరిప్రసాద్ గారి యొక్క ఆశయాల్ని కొనసాగించే విధంగా వారి కుటుంబ సభ్యులు ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక సంవత్సరం ఇచ్చి ఆగటం అనేది కాకుండా ప్రతి సంవత్సరం కూడా ప్రతిభ ఉన్న ఆర్థికంగా వెనుకబడిన కుటుంబాలకు సంబంధించిన పిల్లల్ని గుర్తించి వారిని ప్రోత్సహించి ఉన్నత చదువులు చదివే విధంగా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు మనస్ఫూర్తిగా గోగినేని ఉమ్మగారికి, అలాగే లక్ష్మీప్రసాద్ గారికి, వారి అబ్బాయికి కూడా మనస్ఫూర్తిగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. అమెరికాలో ఉన్నా కూడా వారి యొక్క తాతగారి యొక్క ఆశయాలు కొనసాగించటమే లక్ష్యంగా మరి వారి కుటుంబ పరంగా ఈ కార్యక్రమాలు చేపడతా ఉన్నారు. మనస్ఫూర్తిగా వారికి అభినందనలు తెలియజేస్తూ వారికి ఇచ్చే మనం నివాళులు ఏంటంటే పెద్దవాళ్ళకి వాళ్ళ ఆశయాలు మనం కొనసాగించటమే. ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చేపట్టి పిల్లలకి, ఎందుకంటే చదువు అనేది మిగతా ఏమిచ్చినా పోవచ్చు, చదువు అనేది ఒక ఆస్తి. చదువుకున్న పిల్లల్ని ప్రోత్సహిస్తే వాళ్ళు సమాజంలో ఉన్నత స్థాయికి వస్తే వారి ద్వారా సమాజం.
ప్రతిభ కలిగినటువంటి విద్యార్థుల్ని ప్రోత్సహించాలన్న ఆలోచనతో మా ఆప్తులైనటువంటి నరేంద్ర గారి చేతుల మీదుగా ప్రోత్సాహ బహుమతుల్ని అందించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఒక విద్యార్థిని ఈ విధంగా ఎంపిక చేసుకుని వారికి 1,00,000 రూపాయల బహుమతిని, అది బహుమతి అనే కంటే కూడా వారి ప్రతిభకు ప్రోత్సాహకరంగా మేము వారికి ఒక చేయూతని అందించాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మా బాబు సందీప్ తాతగారి పేరు మీదుగా ప్రతిభ కనపరిచినటువంటి విద్యార్థుల్ని ఎంపిక చేసి వారికి ప్రోత్సాహాన్ని అందించాలని ఆలోచన చేయటం, అలాగే మేమందరం కూడా ప్రతి ఇయర్ ఎంపిక చేసుకుని ఆర్థిక పరంగా వారికి ఎన్ని ఇబ్బందులు ఉన్నా చదువుల్లో రాణించినటువంటి ఆ విద్యార్థుల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాం. అలా ఇప్పటికి 4 ఏళ్ళు మేము ఎంపిక చేసినటువంటి విద్యార్థులు ఇద్దరు జిప్మర్లో, మరి ఇప్పుడు ఈ విద్యార్థితో పాటుగా బాంబే ఐఐటిలో ఇద్దరు, ఖరగ్పూర్ ఐఐటిలో ఒకరు, ఈ విధంగా వారిని ఎంపిక చేసుకోవటం జరిగింది. మరి ఈ సంవత్సరం హర్షిత మరి మన మధ్యలో ఉంది. గణపవరం గ్రామం, చిలకలూరుపేట, వ్యవసాయ కుటుంబం, తండ్రి వ్యవసాయం చేస్తున్న తల్లి పట్టుదలతో మరి పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి పాఠశాల వారు చెప్పారు కాబట్టి గుంటూరులో ఉంటే వారికి ఇంకా బాగుంటుందన్న ఆలోచనతో భాష్యంలో చేర్పించడం, ఆ పాప మరి బాంబే ఐఐటిలో మరి ఎకనామికలీ వీకర్ సెక్షన్ ఈనాడు మరి దానిలో 43rd rank తెచ్చుకోవటం, నిజంగా ఆ పాపని మేము సెలెక్ట్ చేసుకుని ఆ పాపకి ఈనాడు ఈ ప్రోత్సాహక బహుమతిని అందించాలన్న ఆలోచన చేశాం.
డాక్టర్ గారికి, నాకు ఇచ్చిన ఎమ్మెల్యే గారికి ఇద్దరికి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. నేను ఇప్పుడు ఐఐటి బాంబేలో బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుకుంటున్నాను. సో మొన్నటి వరకు భాష్యంలో ఇంటర్మీడియట్ చదివి జేఈ అడ్వాన్స్ పరీక్షల్లో బాగా మంచిగా రాసి కష్టపడి ఐఐటి బాంబే తెచ్చుకున్నాను. సో నా ప్రతిభను గుర్తించినందుకు వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.